ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాలుపొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, మన అనుదిన జీవితంలో మన విశ్వాస, ఆధ్యాత్మిక, సామాజిక, నైతిక జీవితాన్ని బలపరచగలిగిన, మనల్ని ఆలోచింప చేయగలిగిన దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకముగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి దినవృత్తాంతాల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము. అమ్మోనీయుల అధిపతులు అనూనుతో నిన్ను పరామర్శించుటకై నీ యొద్దకు దావీదు దూతలను పంపుట నీ తండ్రిని ఘనపరచుటకే అని నీవు అనుకొనుచున్నావా? దేశమును తరచి చూచి దాని నాశనము చేయుటకే గదా అని సేవకులు నీ యొద్దకు వచ్చి ఉన్నారు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్న తన సంకల్పము ఏమిటి అనేది బయలుపరచబడుట ఇక్కడ గ్రహించాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. రెండు విషయాలు మనల్ని ఉదయకాల సమయమున ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. మొదటిది, దావీదు యొక్క సేవకులు ఈ యొక్క వీరిని దర్శించడానికి ఎందుకు వచ్చినారు? రెండవది, అనూను సేవకులు ఇస్తున్నటువంటి సమాచారం ఏంటి? ఈ రెండుటి మధ్యన జరిగినటువంటి పరిస్థితి ఏమై ఉన్నది అనేది ఈ దిన వాగ్దానం మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. స్నేహితులారా, ప్రతిరోజు మానవుడు తన అనుదిన జీవితంలో ఎదుర్కొనుచున్న అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి ఏదైనా ఏమైనా ఉన్నదా అంటే అది తప్పక అపార్థాలను సృష్టించేటటువంటి వారు, ఆ అపార్థాలను సృష్టించి దాని ద్వారా అపోహలను ఏర్పరిచి వారి వారి జీవితాలను నాశనము చేయాలి అని, ప్రమాదంలోనికి నెట్టివేయాలి అని ఆలోచించేటటువంటి వ్యక్తుల యొక్క ఆలోచనలను అంగీకరించడమే ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు. నేడు మనము ఉదాహరణకు చూసినప్పుడు కుటుంబాలకు కుటుంబాల మధ్య విచ్ఛిన్నము, అన్నదమ్ములకు, భార్యాభర్తల మధ్యన, స్నేహితుల మధ్యన, అధికారులకు, ఉద్యోగుల మధ్యన వస్తున్నటువంటి అపార్థాలకు, అపోహలకు వీటన్నిటికీ కారణము ఏమిటయ్యా అని ఆలోచన చేసినప్పుడు తన చుట్టూ తనతో పాటు అనుదినము కార్యములో నిర్వర్తిస్తూ స్వార్థపూరితమైనటువంటి లేదా కక్షపూరితమైనటువంటి లేదా అపోహలు సృష్టించేటటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తుల ద్వారానే ఈ యొక్క ప్రమాదము అనేది, హింసలు అనేటివి, దాడులు అనేటివి, నాశనము అనేది, మానవ సంబంధాలు విలువలు కోల్పోవడము అనేటివి జరుగుచున్నవి. వీటికి వీరే కారణము అని చెప్పక తప్పదు. ఎందుకంటే వారు ఉన్నది ఉన్నట్లుగా చెప్పక కల్పించి చెప్పుచు తమ జీవితాలను తాము ఏమో సాధిస్తున్నాము అనే ఆలోచన ద్వారా అపోహలను సృష్టించి కుటుంబ విలువలను కానీ, మానవ సంబంధాలను కానీ, ఇదిగో నైతిక విలువలను కానీ దిగజారుస్తున్నటువంటి వారుగా ఉన్నారు అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా దావీదు మహారాజు తన దగ్గర ఉన్నటువంటి సేవకులను నాహాషు అనేటటువంటి వ్యక్తి అనగా రాజు మరణించినప్పుడు అతన్ని బట్టి తన కుమారుణ్ణి పరామర్శించడానికి దుఃఖ సందర్భంలో, కష్టకాలంలో లేదా ఈ బాధను అనుభవిస్తున్నటువంటి ఈ మరణము అనేది తన తండ్రిని దూరం చేసినటువంటి సందర్భాన్ని బట్టి అతన్ని పరామర్శించాలి అని ప్రేమపూర్వకంగా తాను ఆలోచించినటువంటి ధైర్యపరచడానికి ఆలోచనను దానిని గ్రహించలేనటువంటి, దానిని అపోహగా అపార్థంగా మార్చినటువంటి సందర్భము ఈ సందర్భం మనకు కనబడుతుంది. అందుకే వారు అంటున్నారు, అయ్యా రాజా, నిన్ను పరామర్శించడానికి వచ్చినారని నువ్వు అనుకుంటున్నావేమో, వారు పరామర్శించడానికి రాలేదు. వారు వచ్చినటువంటి కారణం ఏంటంటే ఈ దేశమంతటిని చూసి దీని మీద యుద్ధము చేయడానికి, నాశనము చేయడానికి వారు ప్రణాళికలు పన్నడానికి వచ్చినారయ్యా అని ఆయనకు చెడును నూరిపోస్తున్నారండి. ఈరోజు ఎంతమంది కుటుంబాలలో ఇది జరుగుతలేదండి. ఆమె ఊకిన మాట్లాడింది అనుకున్నావా? ఆయన ఊకిన నీతో దోస్తాన్ చేస్తున్నాడు అనుకున్నావా? ఈ నాయకుడు ఊరికెన్ని పనిచేసి పెడుతున్నాడు అనుకున్నావా? ఇలాంటి అపోహలు సృష్టించి ఎన్ని ఎన్ని జీవితాలను విచ్ఛిన్నం చేస్తున్నారో ఈరోజు మన చుట్టూన్న వారి ఎంతమంది ఇలాంటి ఆలోచన కలిగిన వారు ఉన్నారో మనము ఆలోచన చేయడం ఎంతైనా అవసరం.
ప్రియమైన స్నేహితుడా, ప్రియమైన స్నేహితురాలా, సహోదరి సహోదరుడా, ఈరోజు హింస జరుగుతుందా? ఈరోజు నీ కుటుంబ సంబంధము విచ్ఛిన్నమవుతుందా? నీ భర్త, నీ భార్య నిన్ను నీవు ఇతరులను అర్థం చేసుకోలేని పరిస్థితికి దిగజారినారా? ఎందుకు మీ నాయకత్వంలో లోపములు ఏర్పడుతున్నాయి? ఎందుకు నీ అధికారము విచ్ఛిన్నమవుతుంది? ఎందుకు నీ నా మన కుటుంబ విలువలు దిగజారిపోతున్నాయి అంటే ఇలాంటి అపోహలు సృష్టించేటటువంటి వారిని గుర్తించకపోవడమే, వారి ఆలోచనలను పసిగట్టకపోవడమే ప్రమాదము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తద్వారా వారు చెప్పినటువంటి మాటను బట్టి ఏ సేవకులైతే పరామర్శించి సమాచారము అందించాలని వచ్చినారో వారు దాడులకు గురి చేయబడ్డారండి, వారు అవమానాలకు గురి చేయబడ్డారండి. అలాంటి పరిస్థితుల్లో దావీదు కోపముతో వారిపైన యుద్ధం ప్రకటించాల్సి వచ్చింది. ఈరోజు నీ నా మన జీవితాలలో కూడా నా అనుకునే వారి మధ్యన, నా కుటుంబము అనుకునే వారి మధ్యన ఇలాంటి అపోహలు సృష్టించి అన్నదమ్ములను విడదీస్తున్న వారు ఎంతమంది లేరు? అక్క చెల్లెళ్ళ మధ్యన, లేదా తల్లిదండ్రుల మధ్యన, లేదా అధికారులు ఉద్యోగుల మధ్యన, నాయకులు అనేటటువంటి వారి మధ్యన ఇలాంటి అపోహలు సృష్టించి ఈ దినము గడుస్తే చాలు అనే స్వార్థపరులు ఎంతమంది మన చుట్టూ లేకపోలేరండి. ఈ ఉదయకాల సమయమున దేవుడు మనతో మాట్లాడుచూ ఉంటున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ కుటుంబము దిగజారిపోవడానికి కారణాలు వెతుకుతున్నావా? నీ విలువలు కోల్పోవడానికి కారణాలు వెతుకుతున్నావా? ఎవరు నీ కుటుంబాన్ని, ఎనో ఎవరు మానవ సంబంధాలను గొడవలకు, హింసలకు, దాడులకు గురి చేస్తూ ఉంటున్నారో, తప్పుడు సమాచారమును అందిస్తూ ఉంటున్నారో నీవు గమనించగలుగుతున్నావా? లేదా ఈ విధముగా ఈ రాజు వలె నిన్ను నీవు, నీ విషయ పరిజ్ఞానమును నీవు, నేను, మనము కోల్పోయి ప్రవర్తిస్తూ ఇదిగో హింసకులముగా, దాడులు చేసేటటువంటి వారముగా, మానవ సంబంధాల విలువలను కోల్పోయేటటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిత్వానికి దిగజారిపోతూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలని దేవుడు ఈరోజు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రతి వ్యక్తి, అది అధికారి కావచ్చు, నాయకుడు కావచ్చు, గొప్పగా పిలువబడుతున్నటువంటి వ్యక్తి కావచ్చు, ఇలాంటి చెప్పుడు మాటలు, అబద్ధాలు సృష్టించి అపోహలు కలిగించి ఇదిగో నష్టాన్ని, ఇదిగో ప్రమాదాన్ని మనకు అంటగడుతున్నటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని గుర్తించగలుగుతున్నామా? మన కుటుంబాలను, మన జీవితాలను, మన విలువలను మనం దిగజారిపోకుండా మనల్ని మనము కాపాడుకోగలుగుతున్నామా అనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈ దేవుడు మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఈ దినమున మానవ జీవితాలలో అత్యంత ప్రమాదకరమైనటువంటి స్థాయిలో ఈ అపోహలు, అపార్థాలు సృష్టించేవారే అత్యధికంగా మానవ జీవితాలను, విలువలను దిగజారుస్తున్నటువంటి వేళ మేము తెలుసుకోవడానికి, గ్రహించడానికి ఎవరు ఎలాంటి వారు, ఎలా ఎవరు ఎలాంటి సమాచారం అందిస్తూ ఉంటున్నారు, అది నష్టమా అది లాభమా అని ఆలోచన చేసేటటువంటి ఆలోచింపజేస్తున్న విధానమునకై మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ఇలాంటి పరిస్థితికి ఎవరైనా దిగజారిపోతే తగిన జ్ఞానము చేత మెలకువలు నేర్పమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీటితో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, గర్భఫలము లేక అయ్యా దేవా ప్రభువా అని వివాహములు కాలేక నీ వైపు తేరి చూస్తున్నటువంటి బిడ్డలందరిని బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. ఇది మా జీవితంలో జరగాలి అని ఉదయకాల సమయమున ప్రార్థిస్తూ ఉండగా నీవు వారి మొరలను ఆలకించి అంగీకరించి దీవెన ఆశీర్వాదముల చేత నింపి ఈ దిన ప్రయాణములను, ఉద్యోగములను, వారు చేయ తలపెట్టిన కార్యములను నీ మహిమ కొరకు వాటిని నడిపించి మహిమ పొందుమని, ఇలాంటి అపార్థాలు సృష్టించేటటువంటి వ్యక్తిత్వ వ్యక్తుల యొక్క వ్యక్తిత్వము నుంచి వీరిని కాపాడుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.